భారత ప్రజాస్వామ్యం ఓటు హక్కు అనే పవిత్ర శక్తి మీద నిలబడి ఉంది. ప్రతి పౌరుడు వేసే ఓటు అది కేవలం ఒక బటన్ నొక్కడం కాదు, అది ప్రజాస్వామ్యపు గుండె చప్పుడు. ఆ గుండె చప్పుడు సజీవంగా వినిపిస్తేనే ప్రజాస్వామ్యం నిలుస్తుంది. కానీ ఒక్క ప్రశ్న, ఓటు వేసిన వారు ఎంతమంది, లెక్కల్లో చేరింది ఎంత? ప్రజలు రాత్రంతా క్యూలో నిలబడి వేసిన ఓట్లు వాస్తవ లెక్కల్లో కనిపించకపోతే? అదే ప్రశ్న ఇప్పుడు దేశవ్యాప్తంగా ఆందోళన కలిగిస్తోంది. ప్రజాస్వామ్యం అంటే ప్రజల ఆధిపత్యం, ప్రజలే పాలకులు. ఒక ఓటు విలువ ఒక దేశ భవిష్యత్తును నిర్ణయిస్తుంది. అయితే ఈ ప్రజాస్వామ్య ప్రక్రియ పట్ల అనుమానాలు పెరుగుతుంటే ఈవీఎంలు హ్యాక్ అవుతున్నాయన్న ఆరోపణలు, వరుసగా ఎన్నికల్లో ఒకే పార్టీ విజయం సాధిస్తోందన్న విమర్శలు మన ప్రజాస్వామ్యానికి మచ్చ తేవడమే కదా. గత కొన్నేళ్లుగా కాంగ్రెస్తో సహా అనేక పార్టీలు ఒకే డిమాండ్ చేస్తూనే ఉన్నాయి. పాత పద్ధతి అయిన పేపర్ బ్యాలెట్ను తిరిగి తెచ్చుకోవాలి, లేకపోతే కనీసం వీవీప్యాట్ స్లిప్లను 100% లెక్కించాలి. ఈ డిమాండ్ వెనుక ప్రజాస్వామ్యంపై పెరుగుతున్న అనిశ్చితి ఉంది. కానీ ఎన్నికల సంఘం మాత్రం వేరే వాదన చేస్తోంది. ఈవీఎంలను హ్యాక్ చేయడం అసాధ్యం, అవి అత్యంత భద్రంగా ఉంటాయి అంటోంది. అయితే ప్రశ్న మాత్రం మిగిలిపోతోంది, ఎన్నికల ప్రక్రియపై ప్రజలకు నమ్మకం ఎందుకు కలగడం లేదు? ఇక్కడ మనకు ఒక నిజం గుర్తు చేసుకోవాలి. ప్రపంచంలోని అనేక ప్రజాస్వామ్య దేశాలు యూకే, ఫ్రాన్స్, అమెరికా ఒకేసారి సార్వత్రిక ఓటు హక్కు ఇవ్వలేకపోయాయి. కానీ భారతదేశం మాత్రం స్వాతంత్రం పొందిన క్షణం నుంచే ప్రతి పౌరుడికి ఓటు హక్కు ఇచ్చింది. మన రాజ్యాంగ నిర్మాతలు ప్రజల శక్తి పట్ల, ఓటు విలువ పట్ల ఎంత నమ్మకంగా ఉన్నారో ఆ నిర్ణయం దానికి నిదర్శనం. అయినా మనతో పాటు స్వాతంత్రం పొందిన దేశాల్లో చాలా వరకు ప్రజాస్వామ్యం కూలిపోయింది. కానీ భారత్లో మాత్రం ప్రజాస్వామ్యం బలపడుతూ వచ్చింది. దానికి ప్రతీకే ఈవీఎంల ప్రవేశం. 1982లో కేరళలోని ఒక ఉప ఎన్నికలో మొదటిసారి ఈవీఎంలను వాడారు. ఆ తర్వాత క్రమంగా దేశవ్యాప్తంగా ఈవీఎంల వినియోగం పెరిగింది. అయితే నెదర్లాండ్స్, ఐర్లాండ్, కజకిస్తాన్ లాంటి దేశాలు మాత్రం ఈవీఎంలను వాడడం మానేశాయి. ఎందుకంటే అక్కడ కూడా పారదర్శకతపై అనుమానాలు పెరిగాయి. ఇక మన దేశానికి వస్తే టిఎన్ శేషన్ కాలం నుంచి ఎన్నికల సంఘం ప్రతిష్ట పెరిగింది. అప్పట్లో ఫోటోతో కూడిన ఓటర్ ఐడి కార్డులు ప్రవేశపెట్టడం, మోడల్ కోడ్ అమలు చేయడం ప్రజాస్వామ్యంపై విశ్వాసం పెంచాయి. ఇప్పుడు కూడా ఆధార్తో ఓటర్ కార్డులను లింక్ చేస్తూ దొంగ ఓట్లను అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నారు.
అయినా ప్రజల్లో అనుమానాలు తగ్గడం లేదు. ఎందుకంటే ప్రతిసారి ఎన్నికల తర్వాత ఓట్ల లెక్కల్లో వ్యత్యాసాలు కనపడుతున్నాయన్న ఆరోపణలు వస్తున్నాయి. అసోసియేషన్ ఫర్ డెమోక్రటిక్ రిఫార్మ్స్ విడుదల చేసిన నివేదిక ప్రకారం 543 నియోజకవర్గాలలో 538 ప్రాంతాల్లో పోలైన ఓట్ల కంటే తక్కువ లేదంటే ఎక్కువ ఓట్లు లెక్కించబడ్డాయని ఆరోపించింది. ఇది నిజమైతే ప్రజాస్వామ్యానికి ఇది పెద్ద మచ్చ కాదా? కాంగ్రెస్ నేత Rahul Gandhi పార్లమెంట్ వేదికపైనే ఈవీఎంల ట్యాంపరింగ్ ఇష్యూ లేవనెత్తారు. హర్యానా, మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల ఫలితాలపైన ప్రశ్నలు వేశారు. అయితే అధికార బీజేపీ మాత్రం ఈ ఆరోపణలను పూర్తిగా కొట్టిపారేసింది. ఇవి నిరాధారాలు, ప్రజల తీర్పుని తక్కువ చేసి చూపించే ప్రయత్నం అని మండిపడుతోంది. ఇక ఏడీఆర్ మాత్రం మరో కీలక ప్రశ్న వేసింది. ఎందుకు తుది ఓటింగ్ శాతం డేటా ప్రకటించడంలో జాప్యం జరుగుతోంది? ఫలితాలు ప్రకటించే ముందు ఆ డేటా ఎందుకు అందుబాటులో పెట్టడం లేదు? ఇది ఎన్నికల పారదర్శకతను దెబ్బతీసే అంశం కాదా? ఈసీఐ మాత్రం మరోసారి చెప్తోంది, ఈవీఎంలలో ఎప్పుడూ తేడా రాలేదు. వీవీప్యాట్ స్లిప్పులను ర్యాండమ్ గా లెక్కిస్తాం, అవి ఎప్పుడూ సరిపోతున్నాయి. కాబట్టి ట్యాంపరింగ్ జరగదని నిరూపితమైంది. కానీ ప్రశ్న ఇంకా మిగిలే ఉంది. ఎందుకు అన్ని స్లిప్పులను లెక్కించకూడదు? కొన్ని వందల కోట్ల ఖర్చు అవుతాయేమో, ఇంకో రోజు సమయం పడుతుందేమో, కానీ దాని ఫలితం ప్రజాస్వామ్యం పట్ల నమ్మకం పెరుగుతుంది, ఆరోపణలకు తుది చెక్ పడుతుంది. 2019 ఎన్నికల ముందు లండన్లో సయ్యద్ సుజా అనే వ్యక్తి ఒక సంచలన ఆరోపణ చేశాడు. తక్కువ ఫ్రీక్వెన్సీ సిగ్నల్స్ ద్వారా ఈవీఎంలను హ్యాక్ చేశాం అని. తాను సైబర్ నిపుణుడని చెప్పుకున్నాడు. కానీ ఆయన ఆరోపణలు నిరూపించలేకపోయాడు. ఎన్నికల సంఘం సవాలు కూడా స్వీకరించలేదు. అందువల్ల ఆ వివాదం అలా చల్లారిపోయింది. ఈవీఎంలలో బ్లూటూత్ ఆప్షన్ కూడా ఉండదు, ఇంటర్నెట్ కనెక్టివిటీ ఉండదు. అయితే హ్యాక్ ఎలా అవుతాయి? ఇదే ఎన్నికల సంఘం వాదన. అయితే ప్రజాస్వామ్యం అనేది కేవలం వాస్తవ భద్రతతోనే నిలబడదు, ప్రజల నమ్మకమే దానికి పునాది. ప్రజలు నమ్మకపోతే ఆ భద్రతకు అర్థమే ఉండదు. సో ఎన్నికల సంఘం చేయాల్సిందల్లా మనమేమీ దాచడం లేదు, మీ అనుమానాలన్నీ తీరుస్తాం అని చెప్పడం. అందుకు వీవీప్యాట్ స్లిప్పులను పూర్తిగా లెక్కించడం ఒకే పరిష్కారం. ఎన్నికల ఫలితాలు మరో రోజు ఆలస్యం వస్తే ఏమవుతుంది? కానీ ప్రజాస్వామ్యం పట్ల నమ్మకం మరింత బలపడుతుంది కదా. ఇప్పుడు ప్రశ్న ఒక్కటే, ప్రజాస్వామ్యం అనే ఈ అద్భుతమైన పూల తోటను అనుమానాల ముళ్లతో దెబ్బతీయాలా, లేక పారదర్శకతతో, నమ్మకంతో భవిష్యత్తు తరాలకు సురక్షితంగా అందించాలా?